Hi viewers, చాలా పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, బట్ అదంతా వద్దు, సింపుల్గా చెప్తా. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్, కల్వకుంట్ల చంద్రశేఖర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి కొడుకు ktr. ఈ ktr ని చూసి గతంలో నేను సైతం అబ్బా ఏం తెలివి, ఏ మాట తీరు, అదృష్టవంతుడయ్యా kcr, సరైనటువంటి కొడుకుని కన్నాడయ్యా అనుకున్నాం. కమింగ్ టు లోకేష్. ఈ లోకేష్ పాపం అతను తెలుగు సరిగా రాకపోవటం, ఇంగ్లీష్లో ఎంత మంచి స్కిల్స్ ఉన్నా, అతను మినిస్ట్రీగా మినిస్టర్గా ఉన్నప్పుడు పెట్టుబడులు బ్రహ్మాండంగా తీసుకొస్తున్నా, అతనికి అప్పగించిన పంచాయతీరాజ్ అండ్ IT department సంబంధించి బెస్ట్ వేలో ఉన్నా, అది కొన్ని సందర్భాల్లో పాపం మాట్లాడే మాటలు జయంతికి వర్ధంతికి తేడా తెలియకపోవటం కానీ, అండ్ తెలుగులో పదాలు తడబడతాయి, ఇవన్నీ చూసినప్పుడు చంద్రబాబు నాయుడు అసలు ఎటువంటి వాడు, వాళ్ళ కొడుకేంటి ఇలా అని చాలామంది అనుకున్నారు. ఆ తర్వాత బ్రాహ్మణి నారా లోకేష్కి భార్యగానే కాకుండా తన పాలిట ఒక దేవతలో ఒక ట్రైనర్గా ఉండి అతను మార్చిందండి. ఏ రేంజ్లో అంటే అతని మీద పప్పు పప్పు అంటూ పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉన్న తట్టుకున్నాడు, నిలబడ్డాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న మీడియాని ఫేస్ చేయలేక వీడియోలు ఇస్తున్న సందర్భంలో ఈ లోకేష్ పాదయాత్ర చేస్తూ రెండబ్బా సాక్షి ఎక్కడా, ఇంకెవరన్నా అడగాల క్వశ్చన్స్ అడగండి అని చెప్తూ అడుగుతూ చెప్తూ సమన్వయం చేసుకుంటూ వెళ్ళిన విధానం చూసి నాతో సహా చాలామంది ఎవరైతే లోకేష్ని చూసి బా ఏంటా ఇటువంటి అతను అనుకున్నారు, అంతా కూడా సూపర్ కదా అనుకున్నారు. ఎంత సూపర్ కదా అనుకున్నారు, ఏకంగా చంద్రబాబు నాయుడు లోకేష్ని చూసి గర్వపడే క్షణం మరికొద్ది రోజుల్లోనే ఉన్నాయి, నిజమైన పుత్రోత్సాహం ఖచ్చితంగా పొందుతాడు అన్నారు. Then పార్టీని పటిష్టం చేయటమే కాకుండా ప్రతిపక్షంలో ఉన్న దానిని అధికార పక్షంలో తీసుకురావడమే కాకుండా బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తే టీడీపీ నూట ముప్పై ఆరు స్థానాల్లో గెలిచింది. మంగళగిరిలో లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మెజారిటీలో మూడో ప్లేస్లో ఉన్నాడు. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి గాజువాక, సెకండ్ ప్లేస్ వచ్చేసి ఏమో భీమిలి, థర్డ్ ప్లేస్ వచ్చేసి ఇంది. Then ఏంటి ఇక్కడ విషయం అన్నప్పుడు ఇంకేంటయ్యా మన చంద్రబాబు నాయుడు తర్వాత టీడీపీకి ఎవరు ఎవరు అనుకున్నారు కదా, ఇదిగోనయ్యా లోకేష్ ఉన్నాడయ్యా అని చెప్పేసి అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు. ఆయనను ఎవరైతే వేలు పెట్టి రానా రకాలుగా గబ్బుగా మాట్లాడారో కింద మీద మొత్తం మూసుకున్నారు. ఏమో తప్పు నేనేమో అనలేదండి, ఆయన అంత ఘోరంగా మాట్లాడారు వాళ్ళు, ఈ మాత్రం అనకపోతే ఎట్లా? సో మొత్తం గమనించండి, లోకేష్ అనబడేవాడు ఎక్కడో నేల మీద ఉన్న పార్టీని ఈరోజు ఆకాశానికి తీసుకెళ్ళాడు. చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరు ఏంటి అన్నప్పుడు ఇదిగో ఉన్నాడయ్యా లోకేష్ అని చెప్పేసి అందరూ అనుకునేలా చేశాడు. తాను లోకేష్ అనబడే వ్యక్తిగా కాకుండా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని అక్రమంగా అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు పార్టీని సమన్వయం చేసుకుంటూ ఆయన బయట తీసుకురావడానికి లాయర్లతో మంత్రాంగాలు కావచ్చు, రిమైనింగ్ మొత్తం అన్నీ మాట్లాడుకొని ఎంతకంటే బా సరైనోడ్రా లోకేష్ అన్న ఫీలింగ్ తెచ్చుకున్నాడు. Then he proved himself right as a eminent person అనుకోవచ్చు. కమింగ్ టు ఏ కేటీఆర్ను చూపైతే లోకేష్ తక్కువ చేసి మాట్లాడారో, ఈరోజు ఆ కేటీఆర్ను చూసి దేవుడా, ఈ కేటీఆర్ అహంకారమే బీఆర్ఎస్ పార్టీని కొంపముంచింది, ఈ కేటీఆర్ నోటి దురద ఈరోజు ఏకంగా కేసీఆర్ని జీరోకు తీసుకొచ్చేసింది, ఇక బీఆర్ఎస్ పార్టీని ఎవరు కాపాడలేరు అన్నంత దాకా వచ్చింది. ఆయన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణలో చంద్రబాబు నాయుడిని ఇక్కడ రాజమండ్రిలో జైలులో ఉంచినప్పుడు ఆయన అభిమానులు తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో నిరసన తెలియజేస్తుంటే స్వచ్ఛందంగా, సామరస్యంగా, నార్మల్గా మీరు ఎవరు ఇక్కడ చేయడానికి వీల్లేదు, వెళ్ళి రాజమండ్రిలో చేసుకోండి అని మాట్లాడిన మాటలు చూసి ఒక్కొక్కరికి ఎట్ట కాలిందంటే, ఏ చంద్రబాబు నాయుడు వల్ల అయితే సైబరాబాద్ మహానగరం నిర్మాణం అయిందని చెప్పేసి నువ్వే ఒప్పుకున్నావో, ఎవరైతే ఇంటర్నేషనల్ దిగ్గజాలు హైదరాబాద్కి వచ్చిన మూమెంట్లో వాళ్ళందరూ గొప్పగా నువ్వు చంద్రబాబు గురించి చెప్పావో, ఆ చంద్రబాబు గురించే ఈరోజు నువ్వు తక్కువ చేసి మాట్లాడతావా, ఇక్కడ మాకు హక్కు లేదంటావా? సరే మేమేంటో రేపు వచ్చే ఎన్నికల్లో చూపిస్తామన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ ఉన్న వాళ్ళు కావచ్చు, బయట ఉన్న వాళ్ళు కావచ్చు, ఆల్మోస్ట్ వాళ్ళు అంతా గెలిచారు. కానీ బీఆర్ఎస్ పార్టీని ఘోరంగా ఓడించారు తెలంగాణ అటువంటి టీడీపీ వాళ్ళు. Because ఎందుకంటే వాళ్ళు పోటీ చేయాల, బట్ ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి ఉన్న కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇచ్చినట్టయింది, గెలిచేశారు. అవునన్నా కాదన్నా ఖచ్చితంగా కేసీఆర్ గెలుస్తాడు, హ్యాట్రిక్ కొడతాడని చెప్పేసి అనుకున్న వాళ్ళు అంత దారుణంగా ఓడిపోయారు ఇందిరా అంటే అది కేటీఆర్ యొక్క నోటి దురుసు. అయిపోయిందా? నెక్స్ట్, మొన్నటిగా మొన్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆంధ్రోళ్ళు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రోళ్ళు తెలుగు వాళ్ళు, అందుకే బీఆర్ఎస్ ఓట్లేసి గెలిపించారని చెప్పేసి అన్నాడు. Then ఇంకా తెలంగాణలో కాలిందనమాట. ఊళ్ళల్లో ఉన్నటువంటి తెలంగాణలో పిచ్చోళ్ళమా, అమాయకులమా, మేము తెలివి లేని వాళ్ళమా, ఏ మీ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు లేకపోతే మా తెలివి లేనట్ట, సరే ఈసారి ఏం చేస్తాం చూపిస్తామన్నారు. ఆ కేసీఆర్ సైతం ఆ మేడిగడ్డ ఏం బీగుతారంట ఆడికెళ్ళి అదే అన్యాయంగా అతను మాట్లాడాడు ఘోరంగా. దానికి తోడు మొన్న ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించాడు, వాడేడో మాకు ఒకటో రెండు వస్తాయంట, ఇంకోడు పదకొండు వస్తాయి అంటున్నాడు. ఒరే రేపు వస్తాయి చూడండి రా అనేసి దారుణంగా అతను మాట్లాడతాడు. అబ్బా కొడుకులు ఒకళ్ళ మించి ఒకళ్ళు నోటి దురుసులో పీచుడు వేసినట్టుగా అయిపోయింది పరిస్థితి. దాంతో ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ, ఒకటేమో ఎంఐఎం, జీరో బీఆర్ఎస్ పార్టీకి అయిపోయిందా? నెక్స్ట్ బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చినాడు రాకేష్ రెడ్డి. అండ్ ఏ మాట కామాట నాకు అతను ఫ్రెండ్లీగా తెలుసు కాబట్టి నన్ను చేసిన డిబేట్ ఎన్నో సందర్భాలు వచ్చి నేను దగ్గరగా చూసున్నాను. మనిషి మంచి సబ్జెక్ట్ ఉన్నాడు అండ్ చదువుకున్న వాళ్ళలో మంచి గుర్తింపు కూడా ఉంది.
ఖచ్చితంగా బీజేపీ ఇష్టపడే వాళ్ళు ఇతనికి ఓట్లు వేస్తారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి బీఆర్ఎస్లో ఓట్లు వేస్తారు. న్యూట్రల్లో ఉండేవాళ్ళు ఇతనికి ఓట్లు వేస్తారు. అవతల ఎవరు? తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాడు. ఆబ్వియస్ అతను ఓట్ బ్యాంక్ అతనికి ఉంది. ఎందుకంటే గతంలో ఇదే ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీలో అతను సెకండ్ ప్లేస్లో ఉన్నాడు ఇండిపెండెంట్గా పోటీ చేసి. మరి ఇప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాడు. ఆబ్వియస్ ఏమైంది, మంచి ఓట్లు వస్తాయి. కానీ ఇక్కడ రాకేష్ రెడ్డి అపోనెంట్, ఈసారి ఓట్లు పడతాం అనంత మాత్రం. అరే ఈజీగా గెలుస్తారు రాకేష్ రెడ్డిని చాలామంది అనుకున్నారు. Then ఈ కేటీఆర్ మరలా ఒక నోటి ద్వారా ఒక బాణం వదిలాడు, అది కూడా గబ్బు బాణం. ఎంత అంటే, ఇదిగో రాకేష్ రెడ్డి బిట్స్ పిలాని, అవతలంది పల్లి బఠానీ అన్నాడు. ఇక కాలిందండి తెలంగాణ వాళ్ళకి మామూలు గాల్ల. రాకేష్ రెడ్డి బిట్స్ పిలాని చదివాడు, ఓకే, రెడ్డి అగ్రకులం, నువ్వు అతను పొగిడే ఓకే. తీన్మార్ మల్లన్న పల్లి బఠానీయా? అతను పీజీ చేసింది ఎక్కడ? ఎంఏ ఉస్మానియా యూనివర్సిటీ, తెలంగాణకే తలమానికం అది. తర్వాత జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంబీఏ చేశాడు, అది తెలంగాణ. ఎంబీఏ చేశాడు, ఎంఏ చేశాడు తీన్మార్ మల్లన్న, అతను పల్లి బాటానియా. ఈ తెలంగాణ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో వీసీలని వైస్ ఛాన్సలర్ నియమించకుండా ఉన్నది మీరు, అండ్ సరిగా ప్రొఫెసర్ని నియమించకుండా ఉంది మీరు, యూనివర్సిటీల్లో ఫెసిలిటీస్ కల్పించకుండా ఉన్నది మీరు, ప్రైవేటు వాళ్ళకి లబ్ధి చేకూరేందుకు వ్యవహరించింది మీరు, వ్యవస్థను భ్రష్టు పట్టించింది మీరు, విద్యా వ్యవస్థని. అంతా చేసి మరలా కష్టపడి చదువుకున్నటువంటి ఒక తెలంగాణ వెనుకబడిన వర్గాల బీసీ బిడ్డని తక్కువ చేసి మాట్లాడే విధంగా మీరు మాట్లాడారే, ఏంటి అసలు మీరు అని అనుకొని then బ్రహ్మాండంగా తీన్మార్ మల్లన్నని గెలిపించేశారు. నేను క్లియర్గా మూడు నాలుగు రోజుల క్రితం వీడియోలో అదే చెప్పాను చూడండి. నోరు జారాడు కేటీఆర్, తీన్మార్ మల్లన్న గెలిచేస్తాడు ఈజీగా, గెలిచేశాడు. చాలామంది ఓపెనింగ్ ఇదే చెప్పారు, నేను ఏదే చెప్పాను అదే చెప్పారు. అంతే ఇప్పుడు నేనేమంటున్నాను, అన్ని పుష్కలంగా చేతులు ఉన్నటువంటి అవకాశాలని కేటీఆర్ యొక్క నోటి దురుసు వల్ల రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయారు. లోక్సభ ఎన్నికల్లో ఏకంగా జీరో, ఇక ఎమ్మెల్సీ దానిలో కూడా ఓడిపోయినారు. సో మొత్తం చూసుకుంటున్నప్పుడు లోకేష్ ఏమో ఓ రకంగా ఆవేశం తగ్గించుకొని ఆలోచనతో తన యొక్క సైకలాజికల్ కూడా స్ట్రెంగ్తన్ అవుతూ ఫిజికల్గా తను తను గొప్పగా మార్చుకుంటూ తండ్రి తగ్గ తనయుడిగా పార్టీలో చంద్రబాబు తర్వాత తాను సెకండ్ అన్నట్టుగా నిరూపించుకున్నాడు. ఈరోజు పుత్రోత్సాహం అనేది చంద్రబాబు గారికి కలిగించారు. అండ్ అందరి చేత కూడా శభాష్, ఎవరి చేత ఎవరైతే లోకేష్ని వెలెత్తి చూపారో అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు అతను. కమింగ్ టు కేటీఆర్, ఎవరైతే ఒకనాడు కేటీఆర్ని పొగిడారో, నేను కూడా చాలా సందర్భాల్లో పొగిడా, నాలాంటి వాళ్ళందరి చేత కూడా ఏంటి నోటి దురుసు, ఏమైంది ఇతనికి, అధికారం కోల్పోయింది కదని చెప్పేసి ఎందుకు అసలు బ్యాలెన్స్ తప్పుతున్నాడు, మైండ్ బ్యాలెన్స్ ఏది పడితే ఎందుకు మాట్లాడుతున్నాడు, వాళ్ళ నాన్నను కూడా వాళ్ళ నాన్న మించి ఇతను నోటు జారుతున్నాడు ఏంటబ్బా అని అనుకుంటూ ఉంటే ఈరోజు పార్టీ ప్రతి ఘోరాతి ఘోరంగా ఉండిపోయింది. మేబీ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు అతను, రిజైన్ చేయాలని చెప్పేసి కొంతమంది కోరుతున్నారని చెప్పేసి అంటున్నారు. ఆ కోరుతున్న వాళ్ళు కూడా నాకు తెలిసి వాళ్ళు బీజేపీయో కాంగ్రెస్ ఖచ్చితంగా వెళ్తారు త్వరలో. సో అంతే వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ గుర్తుంచుకోండి. మనల్ని నమ్ముకున్న వాళ్ళకి కానీ మనల్ని కన్న వాళ్ళకి కానీ మనం ఎప్పుడయ్యా గొప్పగా కనిపిస్తామంటే మన మాట బాగున్నప్పుడు, మన నడవడిక బాగున్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా తట్టుకొని నిలబడ్డప్పుడు, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఒక క్రైసిస్లో కూడా ఆపర్చునిటీస్ మనం క్రియేట్ చేసుకోగలిగినప్పుడు. అది లోకేష్ చేశాడు, ktr ఫెయిల్ అయ్యాడు. వీళ్ళిద్దరు కూడా గొప్ప లైఫ్ లెసన్ లాంటిది మనకి. అందుకోసం ఈ వీడియో ఇస్తూ ఉన్నాను.